ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బంగారం ధరలపై చైనా ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి బంగారంపై వ్యాట్ మినహాయింపును చైనా ప్రభుత్వం రద్దు చేయనుంది. దీనివలన బంగారం ధరలు మూడు నుంచి ఐదు శాతం పెరుగుతాయని భావిస్తున్నారు. ఈ నిర్ణయం వినియోగదారులను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. దీని వలన బంగారం అమ్మకాలు తగ్గే అవకాశం ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం వినియోగదారుగా చైనా చర్య ప్రపంచ బంగారు మార్కెట్లో గందరగోళానికి కారణం కావచ్చు మరియు భారతదేశంతో సహా ఇతర దేశాల మార్కెట్లను కూడా ప్రభావితం చేయవచ్చు. ఈ మార్పుకు ప్రతిస్పందనగా బంగారం ధరలు గణనీయంగా పెరగవచ్చని విశ్లేషకులు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చైనా ప్రభుత్వం తెలియజేసింది. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మందికి బంగారం ప్రియులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ బంధుమిత్రులకు, స్నేహితులకు ఈ సమాచారాన్ని చే షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లైన్లో ఆన్లో ఉంచుకున్నట్లయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.